Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
ఎగ్జిట్ పోల్స్ లేవు, బగ్జిట్ పోల్స్ లేవు పోవాయ్ అన్న తెలంగాణ మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్‌కు దిమ్మ తిరిగిపోయింది. తెలంగాణ కోసం ఉద్యమించినా విశ్రమించని సూర్యుడిగా పేరు తెచ్చుకున్న కేసీఆర్ పరిస్థితి రాజకీయంగా అస్తమయం దిశగా దూసుకుపోయింది. అందరూ అంచనా వేసినట్టుగానే కేసీఆర్ పార్టీ అత్యంత దారుణ దయనీయ స్థితికి చేరిపోయింది. మొత్తం పదిహేడు స్థానాల్లో ఎక్కడా ఒక్కచోట కూడా బలమైన పోటీ ఇవ్వలేకపోయింది. వాస్తవానికి తెలంగాణ సాధన జరిగి కేవలం దశాబ్దకాలమే అయింది. ఇంకా ఆనాటి ఉద్యమాలు, సంగతులు, అరెస్టులు కూడా కళ్ళముందు కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి సమయంలోనూ కేసీఆర్ బలమైన పోటీ ఇవ్వలేకపోయారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనే చావుదెబ్బ తగిలిన పార్టీని ఉన్న మూడు నెలల కాలాన్ని సద్వినియోగం చేసుకొని పార్టీని సరిచేసుకునే ప్రయత్నం ఎక్కడా చేయలేదు. పైగా దొరల పాలన అన్న విమర్శలను కూడా కేసీఆర్ బలంగా తిప్పికొట్టలేకపోయారు. ఫలితంగా ఇప్పుడు మొత్తం పదిహేడు స్థానాల్లో కనీసం ఒక్కటైనా గెలుస్తారని బీఆర్ఎస్ సీనియర్లు చెప్పుకొచ్చారు. మెదక్ తమదేనని కూడా అనుకున్నారు. కానీ ఇక్కడ కూడా బీఆర్ఎస్ బలమైన పోటీ ఇవ్వలేకపోయింది. దీంతో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత తొలిసారి పార్లమెంటులో ప్రాతినిధ్యం లేకుండా పోయిందనే చెప్పాలి. రెండువేల రెండులో పార్టీని పెట్టిన తర్వాత నుంచి ఇప్పటివరకు కూడా బీఆర్ఎస్ లోక్సభలో ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు కేవలం పుష్కరకాలంలోనే బీఆర్ఎస్కు పార్లమెంటులో ప్రాతినిధ్యం లేకుండా పోవటం నిజంగా ఒక బ్యాడ్ అనే చెప్పాలి. గతంలో ఏ పార్లమెంటులో అయితే పోరాడి బలమైన గళం వినిపించారో, ఏ పార్లమెంటులో అయితే తెలంగాణ కోసం కొట్లాడారో అదే పార్లమెంటులో బీఆర్ఎస్కు ప్రాతినిధ్యం లేకుండా పోవటం నిజంగా దారుణమేనని చెప్పాలి. ఇక నుంచి బీఆర్ఎస్ ఆత్మ విమర్శ చేసుకొని పరనిందలు మానుకుంటేనే మేలు అంటున్నారు పరిశీలకులు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.